Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు తెలంగాణ స్టైల్లో స్పెషల్ తెలంగాణ స్పెషల్ డిష్ అండి, సర్వపిండి. ఇది చాలా బాగుంటుంది, క్రిస్పీగా క్రంచీగా బాబు సూపర్ అండి. ఇది ఏ టైంలోనైనా తీసుకోవచ్చు మనం, బ్రేక్ఫాస్ట్కి కానీ ఈవినింగ్ స్నాక్ కానీ మార్నింగ్ స్నాక్ కానీ. నేనైతే దీంట్లో సొరకాయ అలా తురిమి తీసుకున్నానండి. లేత సొరకాయ తీసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఎక్కువ ఆనియన్స్, కొంచెం క్యాబేజీ, గ్రీన్ చిల్లీ ఇవన్నీ కూడా సన్నగా చాప్ చేసుకోవాలండి. అప్పుడు మనకి చాలా బాగుంటుంది టేస్ట్ కానీ క్రిస్పీగా వస్తుంది అన్నట్టు. చూసారు, ఇప్పుడు అవన్నీ వేసుకున్నాం కదా. దీనిలో ఇప్పుడు మనము కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర కరివేపాకు కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. పుదీనా అయినా వేసుకోవచ్చు, లేదంటే ఏమైనా లీఫీ కర్రీస్ ఉన్నా కూడా వేసుకోవచ్చండి. చూసారా, ఇప్పుడు మనం నేను ఒక గుప్పడి వేస్తున్నానండి కొత్తిమీర. మీరు కూడా అలా వేసుకోండి. కొత్తిమీర కొంచెం, పుదీనా అయితే కొంచెం తక్కువ వేసుకోండి. మిగిలినది మెంతికూర కానీ లేకపోతే తోటకూర కానీ వేసుకోవచ్చండి, అవి కూడా చాలా బాగుంటుంది. ఒక చిటికెడు పసుపు వేసుకున్నాము. దీంట్లో ఏం వాటర్ పట్టదండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. కొంచెం తక్కువ వేసుకోండి ఎప్పుడైనా సాల్ట్. నెక్స్ట్ దీంట్లో మనకి స్పెషల్ ఇంగ్రీడియంట్ నువ్వులండి. ఇది వేగి మనం తింటూ ఉంటే తగిలితే బాగా సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ నువ్వులతో పాటు మీరు కూడా పచ్చిశనగపప్పు కానీ లేదంటే పెసరపప్పు కానీ నానబెట్టి వేసుకోవచ్చండి. నేనైతే అలా ఏం వేయట్లేదు. ఇలా వేస్తే ఏంటంటే పెద్దవాళ్ళు కూడా ఈజీగా తినేసేయచ్చు, బాగుంటుంది. ఇప్పుడు దీనికి ఒక టూ కప్స్ ఆ గరిటతో నేను ఒక రెండు గంటలు పిండి వేసుకుంటున్నానండి. ఎప్పుడైనా కూడా మీరు దీన్ని మెజర్మెంట్ ఎలా అంటే మనం వాటర్ లేకుండా మిక్స్ అవ్వాలండి పిండి. మనం కలుపుకుంటుంటే తెలిసిపోతుంది కదా. చూసారా, ఒక్క డ్రాప్ కూడా వాటర్ వేయలేదు. ఆ కన్సిస్టెన్సీ ఉంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోయింది అన్నట్టు. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసేసుకొని ఫైనల్గా ఏంటంటే మనం ఒక బాండీ తీసుకోవాలండి. బాండీకి ముందు ఆయిల్ అప్లై చేసేసుకొని, ఆ ఆయిల్ అప్లై చేసిన తర్వాత బాండీలో ఒక ముద్దలాగా వేసేసుకొని ప్రెస్ చేసేసుకుంటే ఈవెన్గా బాగుంటుంది. ఇలా ఒక బాండీ తీసుకుని దాంట్లో ఆయిల్ ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని, ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్స్ చేసుకున్నటువంటి పిండిని తీసేసుకొని దీనిలో వేసుకొని మనం చేత్తోటే ప్రెస్ చేసేసుకోవాలండి. కొంచెం పలచగా చేసుకుంటే క్రిస్పీగా ఉంటుంది. అలా తీసుకొని చక్కగా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. స్ప్రెడ్ చేసిన తర్వాత ఇందులో ఉన్న టిప్ ఏంటంటే మధ్య మధ్యలో అక్కడక్కడ హోల్స్ పెట్టుకోవాలండి. అప్పుడు ఏంటంటే ఆ హోల్స్లోంచి కూడా కాలి చక్కగా ఆయిల్ అప్లై అయిపోయి చాలా బాగుంటుందండి టేస్ట్. ఇది మాత్రం తెలంగాణలో సూపర్ డిష్ అండి. It's a famous అన్నట్టు, చాలా బాగుంటుంది. మీరు కూడా ఎప్పుడైనా తప్పకుండా ట్రై చేయండి. చెప్పాను కదా, ఏ టైంలోనైనా మనం తీసుకోవచ్చు, ఎప్పుడన్నా జర్నీలో ఉన్నప్పుడు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు కంప్లీట్గా ఫిల్ అయిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని మనము స్టవ్ వెలిగించేసి బాండి స్టవ్ మీద పెట్టేసేసుకుందాం. చూసారు ఎంత సింపుల్ అండి. పైన మనకు కొంచెం ఇంకా క్రిస్పీగా ఉండాలంటే ఇలా నువ్వులు స్ప్రెడ్ చేసేసుకుంటే వావ్ సూపర్ అండి. నేనైతే వేయించిన నువ్వులే వేసాను, మీరు కూడా అలా కొంచెం రోస్ట్ చేసుకొని వేసుకోండి, బాగుంటుంది.
చూసారుగా కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించేసేసుకొని మనము స్టవ్ మీద పెట్టేసుకుందాం. మంచిగా ఇది లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు. నెక్స్ట్ ఇంకొక టిప్ ఏంటంటే దీన్ని మనము చుట్టూ తిప్పుతూ కాల్చుకోవాలి, ఎందుకంటే ఎక్కువ స్ప్రెడ్ చేసేస్తాం కదా, అందుకని ఈవెన్గా వేగాలి అని అంటే కొంచెం అటు ఇటు కదుపుకుంటూ కాల్చుకోవాలండి. అందుకని లో టు మీడియం ఫ్లేమ్లో అయితే కనుక మంచిగా రోస్ట్ అవుతుందండి. హైలో పెట్టుకుంటే ఏమవుతుందంటే మాడిపోయినట్టు అవుతుంది. అన్ని సైడ్స్ కాలాలి కాబట్టి అటు ఇటు తిప్పుకుంటూ కాలాలి. చూసారా చక్కగా వేగిపోయింది కదా, ఇప్పుడు తిప్పేసుకుందాం. వావ్ సూపర్ అండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. సరే సూపర్ క్రిస్పీగా ఉంటుందండి. అలా వేగే వరకు ఉంచుకున్నామంటే వావ్ టేస్ట్ అదిరిపోతుంది. ఈవినింగ్ స్నాక్లో చక్కగా టీతో పాటు హాట్ హాట్గా ఇలా తిన్నామంటే వావ్ సూపర్ అండి. ఈ చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ చాలా బాగుంటుంది. చూసారా అన్నీ ఇలానే చేసేసుకుంటే మనకి బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్కి కానీ ఈవినింగ్ స్నాక్ కానీ తినేసేయచ్చండి. ఇలా డెకరేట్ చేసుకుంటూ చూసారా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఇంత simple dish. Thank you friends, thank you for watching.